నమస్తే, TV15 news కి స్వాగతం. ముంబై దాడిలో పాల్గొన్న తీవ్రవాదిని అరెస్టు చేసినట్టే ఆర్థిక ఉగ్రవాదులను అరెస్టు చేయాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కోరారు. శుక్రవారం నర్సీపట్నం కృష్ణ ప్యాలెస్ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రానా కంటే ఆర్థిక నేరగాలతో ప్రమాదం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ఇక మనం కట్టిన పన్నుల సొమ్మును బ్యాంకులో ఉంటే అవి తీసుకుని తినేను దేశానికి వెళ్లిపోయారని ఇక అన్నారు. దేశం అవతల ఉన్న 29 మందిని తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఆ 29 మందిలో 28 మంది గుజరాతీలేనని, అందుకే ప్రధాని నరేంద్ర మోదీ చొరవ తీసుకోవడం లేదన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటికీ దేశంలో మతోన్మాద దాడులు పెరిగాయన్నారు. రాజ్యాంగాన్ని వక్రీకరిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర నాయకులు జేవి సత్యనారాయణమూర్తి, జిల్లా నాయకులు బాలేపల్లి వెంకటరమణ, పొట్టిక సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
హోటల్ మీద దాడి చేసిన రూపకర్త అట్లాంటివన్నీ అమెరికా నుంచి పట్టుకొచ్చి దేశానికి అప్పగించారు. చాలా సంతోషం. అయితే అతన్ని పట్టుకొచ్చిన దానికి ఎంత కృషి చేశారో, టెర్రరిస్టులు కొంతమంది చంపారు, కానీ ఆర్థిక నేరస్తులు మన పన్నులు, మనం కట్టిన పన్నులు మొత్తం బ్యాంకులో ఉంటే ఆ బ్యాంకు డబ్బులు తీసుకొని తినేసి విదేశాలకు వెళ్ళిపోయారు. 16.5 లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఎగ్గొట్టి 29 మంది ఇతర దేశాల్లో ఉన్నారు. వాళ్ళు 28 మంది గుజరాత్ వాళ్ళు, ఒక్కడ మాత్రం విజయ్ మాల్యా కర్ణాటక వాళ్ళు. వీళ్ళని కూడా టెర్రరిస్ట్లాగా ట్రీట్ చేసి పట్టుకొచ్చి ఇక్కడ ఊరి పెట్టాలి దేశానికి. రాణాని ఎట్లయితే తీసుకొచ్చారో ఈ ఆర్థిక నేరస్తులు కూడా భారతదేశానికి రప్పించాలి, వాళ్ళకున్న ఆస్తులు మాత్రం కక్కించాలి. దాదాపు 16 లక్షల కోట్ల రూపాయలు తినిపోయారంటే మనందరం కష్టపడి కట్టిన పన్నులు, సామాన్య ప్రజానీకం పేదవాళ్ళు కట్టిన పన్నుల రూపంలో ఖజానాలు ఉంటే ఆ ఖజానా డబ్బులు వాళ్ళు తినిపోతే వాళ్ళు రాజమార్గంగా విదేశాల్లో అనుభవిస్తూ ఉంటే మీరు ఊరికే చూస్తుంటారా? ఎందుకంటే ఆయన మోడీ స్టేట్లో ఉన్నోళ్ళు కాబట్టి 28 మంది ఇది ఆర్థిక నేరస్తులుగా వాళ్ళని పరిగణించి, టెర్రరిస్టుల కన్నా మించిన టెర్రరిస్టులుగా పరిగణించి వాళ్ళందరినీ కూడా దేశానికి రప్పించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.